ఇలా చేస్తేనే అరటికాయ వేపుడికి అసలైన రుచి వస్తుంది. సీక్రెట్ టచ్తో అరటికాయ ఫ్రైని crispy అండ్ tasty గా ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికి ముందుగా నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో మనం అరటికాయ ముక్కలు తరుక్కుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత పాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తరిగిన ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలి. aratikaya fry చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. తర్వాత రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఫ్రైలో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ మనం శనగపిండి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే అసలైన రుచి అంతా ఉంటుందన్నమాట. చాలా చాలా tasty గా ఉంటుంది శనగపిండి యాడ్ చేసుకుంటే. శనగపిండి వేసిన తర్వాత పచ్చి వాసన పోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ వేపాలన్నమాట. వేపిన తర్వాత వేడి వేడిగా crispy crispy గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఉత్తి ముక్కలు తినేయచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది aratikaya fry. ఈసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. Thanks for watching.